అందరికీ నమస్కారం. ఏదైనా మనం మాట ఇచ్చినప్పుడు ఆ మాట నిలబెట్టుకోవడానికి ఆరు నూరైనా నూరు ఆరైనా నెరవేరుస్తాము, సాధిస్తామని మాట చెప్తుంటారు. ఆరు నూరు ఎలా అవుతుంది, నూరు ఆరు ఎలా అవుతుంది? లెక్కల్లో గణితం ద్వారా ఎవరికి సాధ్యమవుతుంది, ఎట్లా సాధ్యమవుతుందో ఇక్కడ ఒకటి ప్రూఫ్ ద్వారా చూపిస్తాను చూడండి. ఒకవేళ if x is equal to y అనుకుంటే, ఎక్స్ వై సమానం అనుకున్నప్పుడు మనం ఎక్స్ వైని ఇరువైపులా 94 చేత గుణకారం చేస్తే 94 ఎక్స్ is equal to 94 y అవుతుంది. ఈ 94 ఎక్స్ను 94 వైని మళ్ళా 94 ఏం రాసుకోవచ్చు? 100 మైనస్ 6 అని రాసుకోవచ్చు. 100 మైనస్ 6 ఎక్స్ is equal to 100 minus 6 y. మళ్ళీ ఎక్స్ తోటి విడదీస్తే 100 ఎక్స్ మైనస్ ఆరు ఎక్స్ ఈక్వల్ టు 100 why minus ఆరు ఆరు వై. 100 వై ఇటువైపు మైనస్ ఆర్ఎక్స్ను అటువైపు తీసుకెళ్తే 100 ఎక్స్, ఈ 100 వై ఇతనికి వస్తే మైనస్ 100 వై అవుతుంది. అదేవిధంగా మైనస్ ఆర్ఎక్స్ అవతలకి పోతే ప్లస్ ఆర్ఎక్స్ మైనస్ ఆర్వై అవుతుంది. రెండిట్లో 100 కామన్ తీస్తే ఎక్స్ మైనస్ why, ఇటువైపు కూడా 6 కామన్ తీస్తే ఎక్స్ మైనస్ why. ఇక్కడ ఎక్స్ వై మైనస్ why, ఇక్కడ ఎక్స్ మైనస్ వై మనం క్యాన్సిల్ చేసుకుంటే 100 ఈక్వల్ టు 6. ఈ విధంగా లెక్కల్లో సాధ్యం కానిదనేది లేదు. నూరు ఆరైనా ఆరు నూరైనా ఏ విధంగా అయిందంటే ఈ విధంగా అయింది. వాస్తవానికి అయితే లెక్కలో ఈ విధంగా సాధ్యమవుతుంది. తిమ్మిని బమ్మి చేసి బమ్మిని తిమ్మి చేసి అంటుంటారు, కానీ ప్రూఫ్గా ఇక్కడ 100 ఆరు అయింది, 6 100 అయింది. కానీ ఇక్కడ మనం లాజిక్ గుర్తుపట్టాల్సిందంటే ఎక్స్ ఈక్వల్ టు why ఎట్లా అయింది? ఎక్స్ ఈక్వల్ టు why అంటే మనం అనుకున్నాం ఎక్స్ ఈక్వల్ టు why అయితే ఈ విధంగా దీన్ని సాధ్యం.